విద్యా విద్యాస్వరూపిణి
కామేశనైన కుముదాహ్లాద కౌముదే
భక్తహార్దమోభేద భానుమద్భానుసంతతి
శివదూతే శివారాధ్యా శివమూర్తి శివంకరే
శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజిత
ప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోచర
శక్తిశ్చేతనారూపా జలశక్తిర్జరాత్మిక
గాయత్రీ వ్యాహృత సంధ్యా ద్విజ ప్రదర్శేవిత
తత్వాదనా తత్వమయీ పంచకోశాంతరస్థిత
సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని
మదపూర్ణితరక్తాక్షీమదవాడలగంధభూః
ధన దిగ్ధాంగి చాంపే కుసుమ ప్రియ విద్యా త్రికూట కామకోటిక
కుశలా కోమలా కటాక్షశంకరీభూత కమలా కోటిసేవిత
సదా చంద్రనిభా ఫాలస్య అందుతన ప్రభ
హృదయస్థాన విప్రఖ్యా త్రికోణాంతరదీపిక అస్త్రసారా మంత్రసారా తనోదరే
ఉదారకీర్తి వృద్ధామ వైభవ వర్ణరూపిణి
జన్మ మృత్యుజరాదత్వజన విశ్రాంతిదాయిని
సర్వోపనిషదుద్ఘుష్ట శాంతి నీతకళాత్మిక
గంభీరా గగనాంతస్థా గర్వితా పంచసంఖ్యోపచారిణి
శాశ్వతే శాశ్వతైశ్వర్య సర్వదా శంభమోహని
ధరాధరుసుధాధన్యా ధర్మిణి ధర్మవర్ధిని
లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక
బంధుకుసుమ ప్రఖ్యా మాలా లీలా వినోదిని
సుమంగళే సుఖకరే శివేషాఢ్యా సువాసిని
సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస
దర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక
దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరే
జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి
యోనిముద్రా త్రికండేసి త్రిగుణ అంబాతికోనగా ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన
అంతదీపిక శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి
శ్రీ శివా శివశక్తైక్యరూపిణి లలితాంబికాయ నమః.
ఓం.
రాజా సమ్రాజ్యో వాసో నైరతే
సమామేతాని హవేగుం సభవంతి
ఏకావందో why దేవానాం సవాః
ఏవాస్మై సభాన్ ప్రయచ్చంతి. అతమః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణాన్యాది సజ్జో వందే మహేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి.
భీషణాం కన్యాభిః కరవాలఖేట విలసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేటవిశిఖాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. దుర్గాయే నమః. చాలా కాలంగా మన అమ్మవారి సన్నిధిలో చైత్రమాస నవరాత్రములు పురస్కరించుకొని పుష్పార్చన అనేక మంది భక్తుల యొక్క భక్తిభావముతో దేవస్థానం వారి సన్నిధానం వారి యొక్క సహకార సన్నివేశములతో ఈ పుష్పార్చన చాలా కాలం బట్టి జరుగుతుంది. అమ్మవారికి రోజు ఒక రకమైనటువంటి వివిధమైన పుష్పములతో 9 రోజులు 9 రకములైన పుష్పాలు ఇక్కడ అర్చన చేయబడుతున్నాయి. భక్తులు ఎంతో సహకరిస్తున్నారు. అమ్మవారికి చాలా ప్రీతి అయినటువంటివి. ఏదైనా సరే ఏది లేకపోయినా పుష్పం లేకుండా పూజ కుదరదు. పూజ అంటేనే పుష్పం. చేతైతే ఒక పుష్పం సమర్పిస్తాం, ఇంకా చేతైతే అనేక పుష్పం సమర్పిస్తాం, లేకపోతే ఒక్క పుష్పం సమర్పించి నమస్కారం చేస్తాం. కాబట్టి అమ్మవారికి పుష్పములంటే చాలా ప్రీతి. తత్రాపి అమ్మవారు శక్తి స్వరూపిణి. అనేక రకమైనటువంటి మల్లికా మాలత్యాది వివిధ కుసుమలతో ఆవిడ అనేక పుష్పములతో మాలలు ధరించినట్లుగా ఆ మూర్తుల విశేషాలు చెప్పినప్పుడు తెలియబడుతూ ఉంటాయి. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క పుష్పాన్ని ధరించినట్టు, జాజీ కుసుమమని, అలాగే బంధూక కుసుమమని, మందార కుసుమమని, ఇలాగా తులసీమాలలని, మారేడు బిల్వమాలలని ఇలాగా అమ్మవారు ధరించినట్లుగా మనకు ఆ రూపంలో కనిపిస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటే. అలాంటి అమ్మవారు ఇవాళ ఈ 9 రోజులు చక్కగా భక్తుల చేత వివిధ కుసుముల చేత ఆరాధింపబడటం అంటే, పుష్పము పుష్పం అంటే ఏమిటంటే బహిర్వ్యాపారంగా కనిపించేది పుష్పం. అందుకోసం మనస్సు అనేటువంటి పుష్పం సమర్పించడం చాలా విశేషం. ఆ మనస్సు పుష్పం సమర్పించాలంటే ఎవరి వల్ల కాదది, సాధన చేస్తే కానీ కాదు. ఆ మనఃపుష్పం సమర్పించాలంటే ఈ బహిష్పుష్పములన్నీ కూడాను భక్తిభావంతో అమ్మవారిని ఆరాధించినప్పుడు కొంతకాలానికి అమ్మా ఇదంతా బహిర్వ్యాపారం, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని. అంతర్ముఖ సమారాధ్య అంటే అమ్మవారిని అంతర్ముఖంగా ఆరాధించడం చాలా కష్టం, సాధనతో కూడుకున్నది. అదే బహిర్ముఖంగా ఎంతో పత్రి తీసుకొచ్చి పుష్పం తీసుకొచ్చి వేయటం అంటే అది చేతవుతుంది, ఎంతవరకైనా సరే ఎవరికొకళ్ళకి చేతవుతుంది. కానీ అంతర్ముఖంగా ఆరాధన మనఃపుష్పం సమర్పించడం చాలా కష్టం. అందుకోసం ఆ రకమైన స్థితిని పొందడం కోసం మానవుడు ఈ రకముగా అనేక విధములైన కుసుమములు పుష్పములు అమ్మవారికి సమర్పించి, పుష్పం అంటేనే సుగంధముతో కూడుకుంటుంది. మనస్సుకు సుగంధం కావాలి, దుర్గంధం పోవాలి. దుర్గంధం అంటే ఏమిటి? మనస్సులో ఉన్న మాలిన్యములు, రాగద్వేషాలు, కోపములు, కామక్రోధాలు, మదమాత్సర్యాలు, ఇవన్నీ ఉన్నాయే, ఇవన్నీ దుర్గంధములు మనస్సుకి, మనఃపుష్పానికి ఇవన్నీ దుర్గంధములు. ఆ దుర్గంధం పోవాలంటే మనస్సుకి ఈ వివిధమైన అమ్మవారికి సుగంధములతో కూడినటువంటి పుష్పములు సమర్పిస్తే ఆ మనస్సులో ఉన్నటువంటి దుర్గంధము ఆ మలం అంతా పోయి పరిశుద్ధం అవుతుంది మనస్సు. ఆ మనః పరిశుద్ధం కావడం కోసమే అమ్మవారికి పుష్పార్చన చేయడం అన్నమాట. అందుకోసం రోజు ఒక్కొక్కళ్ళు అనేక మంది ఉభయదాతలంతా కలిసి వారి వారి శక్తి మేరకు పుష్పములు సమర్పించి తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు అంటే ఆ వారందరికీ కూడాను అమ్మవారు ఆ మనోనైర్మల్యాన్ని ప్రసాదించి ఆ మనస్సులో ఉన్నటువంటి క్లేశములన్నీ కూడాను, క్లేశములు చాలా ఉన్నాయి అనేక రకములుగా. దీనిలో మనఃక్లేశం చాలా కష్టం, ఎవరితో చెప్పుకోలేనిది. బయటికి ఏదన్నా వస్తే బాధ చెప్పుకోవచ్చు, మనఃక్లేశం చెప్పుకోవడం చాలా కష్టం, ఎవరి వల్ల చెప్పుకోలేని ఉంటాయి చాలా, వాళ్ళే అనుభవిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు లోకములో. అలాంటి మనఃక్లేశములన్నీ కూడా పోవాలి అంటే అమ్మవారికి పుష్పములు కనుక సమర్పిస్తే ఆ తల్లి యొక్క అనుగ్రహం చేత మన అందరికీ కూడాను ఆ మనఃక్లేశములన్నీ దూరమయ్యి, రాగద్వేషములు అవన్నీ దూరమయ్యి ప్రశాంతమైన మనస్సుని, చిత్తాన్ని ప్రసన్నత చేకూర్చి అనుగ్రహిస్తుంది అని మహర్షులు చాలా చోట్ల చెప్పున్నారు. వాట్లల్లో ఈ రకమైనటువంటి పుష్పార్చన ఒక విధమైనటువంటి గొప్ప ఆరాధన. నవరాత్రముల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేస్తుంటారు శరన్నవరాత్రముల్లో. ఇప్పుడేమో ఈ పుష్పార్చన అనేటువంటి విధానంలో ఈ నవరాత్రులు అనేవి కూడా కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో కూడాను ఈ 9 రోజులు భక్తులంతా కూడా ఇంకా చాలామంది, ఇవాళ చాలా తక్కువ మంది వచ్చారు. చాలా కొత్త మండపం ఏర్పాటు చేశారు అమ్మవారికి. ఈ రకమైనటువంటి సన్నివేశం చాలా బాగున్నది. అందరూ కూడా భక్తులు యావన్ మంది కూడాను విశేషంగా వచ్చి అమ్మవారి ఆరాధనలో పాల్గొని వారి చేతైన పుష్పములు సమర్పించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఆ తల్లి దయ మనందరికీ ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే తల్లి.